Friends, welcome to our channel. ఈ రోజు మనం వాట్సాప్ ద్వారా మన యొక్క ఆరోగ్యశ్రీ కార్డులు ఎంతమంది ఉన్నారని చెప్పేసి తెలుసుకుందామండి. సో గవర్నమెంట్ ఇచ్చినటువంటి మనమిత్ర వాట్సాప్ నెంబర్ అయితే నేను సేవ్ చేసుకుని పెట్టుకోవడం జరిగింది. సో హాయ్ అని చెప్పేసి ఎంటర్ చేయడం జరిగిందండి. సో మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి, సో ఇక్కడ సేవలు ఎంచుకోండి అని చెప్పేసి అడిగింది. సో ఇక్కడ నేను ఒక సేవను అయితే సెలెక్ట్ చేస్తున్నాను ఆరోగ్యశ్రీ సంబంధించి. సో ఇక్కడ మనకి విద్యా సేవలు కానీ, పరిశ్రమ సేవలు కానీ, పేదరిక 0 P4 కానీ, సివిల్ సప్లై సంబంధించి కానీ, పంచాయతీరాజ్ శాఖ, పరివాహన సేవలు, టీడీపీ దేవాదాయ శాఖలు, అన్న క్యాంటీను, అలాగే మైన్స్ మన భౌగోళిక సేవలు, అలాగే ఇక్కడ మనకి ఫిర్యాదుల పరిష్కారానికి సంబంధించి ఎమర్జెన్సీలు కానీ, ఏపీటీసీ ఆర్టీ సేవలు కానీ, సో రెవెన్యూ సేవలు కానీ, ఇలాగ మనకి ఆరోగ్య కార్డు సేవలు అని చెప్పేసి ఆప్షన్ ఉంది. సో ఆప్షన్ ట్యాప్ చేస్తున్నానండి. సో ఇక్కడ మనం ఆరోగ్యశ్రీ కార్డు ఏమైనా అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఉందా, ఏమైనా తప్పులు ఉంటాయని చెప్పేసి ఒకసారి చూద్దాం మనము. సో ఇక్కడ మనకి సెలెక్ట్ చేసుకున్నట్టు రెండు ఆప్షన్స్ అయితే వస్తాయి, ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు అప్డేట్, అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు స్థితి. అంటే ఇప్పుడు నేను ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు అప్డేట్ అనేది క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి నిర్ధారించిన క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి so unable to handle Intel user input అని చెప్పేసి, అంటే ఇంకా మనకి అప్డేట్ దశలో ఉందని చెప్పేసి రావడం జరిగింది. మరొకసారి నేను సేవను ఎంచుకోవడం జరిగిందండి. ఎంచుకొని ఇక్కడ మరొకసారి ఆరోగ్యశ్రీ సంబంధించి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ ఆరోగ్యశ్రీ కార్డులు ఎంతమంది ఉన్నారని చెప్పేసి ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అనమాట. సో వారికి ఎలిజిబిలిటీ ఎంత, వారి యొక్క ఏజ్ ఎంత అని చెప్పేసి, వారికి ఆధార్ నెంబర్ లింక్ అయిందా లేదా కూడా తెలుసుకోవచ్చు. సో నేను మరొకసారి ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని నిర్ధారించని చెప్పి క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ తెరవండి అని చెప్పేసి ఒక ఆప్షన్ వస్తుంది. ఆప్షన్ వచ్చిందంటే మరొక రెండు ఆప్షన్స్ అయితే వస్తాయి. మీ దగ్గర ఆరోగ్యశ్రీ కార్డు నెంబర్ లేకుంటే ఆధార్ నెంబర్ అయినా ఎంటర్ చేయొచ్చండి. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ ఆధార్ని నిర్ధారించండి అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుందండి. సో ఓటీపీ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తే మీ యొక్క డేటా అనేది చూపించడం జరుగుతుంది. అంటే మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డులో ఎలిజిబిలిటీ ఉందా లేదా, అలాగే మీకు ఆధార్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి క్లియర్గా అయితే అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ పేర్లో తప్పున్నా కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఓటీపీ రావడం ఉంది. ఓటీపీ అనేది ఎంటర్ చేశాను. ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద మనం నిర్ధారణ చేసిన వెంటనే ఇక్కడ సభ్యుడి యొక్క పేరు, వారి యొక్క స్థితి అనేది ఎలిజిబిలిటీ రావడం, ఆధారు, అలాగే UHID number, అలాగే మనకి లాస్ట్లో వయసు అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా సింపుల్గా వాట్సాప్ నెంబర్ ద్వారా మనకి ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే మనమిత్ర వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో అటు ద్వారా మన యొక్క ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి అయితే స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు, ఎవరున్నారు ఏంటని చెప్పేసి. ఇప్పుడు ప్రధానంగా మనకి ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. సో అప్డేట్ గురించి ఇంకా వచ్చిన వెంటనే మరోసారి మేము ముందుకు వీడియోని తీసుకొస్తాను. ఇదండి వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.